హై వ్యూవర్స్, సరిలేరు నీకెవ్వరు సినిమా అనుకుంటా డైలాగ్ ఉంటుంది, రమణ లోడెత్తాలరా చెక్ పోస్ట్ పడతాది అని. ఆ తర్వాత mahesh babu వచ్చేసి మరలా విలన్ని కొట్టేసి రమణ లోడెత్తాలరా చెక్ పోస్ట్ పడతాది అని ఎటకారంగా అంటాడనమాట. ఇప్పుడు మనం ఆ లైన్ ఎందుకు తీసుకున్నామంటే అదే mahesh babu సినిమా గురించి మనం మాట్లాడుకోవాలి, అండ్ హనుమాన్ గురించి కూడా మాట్లాడుకోవాలి, మన టాలీవుడ్ ఉన్నటువంటి విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి. Guntur Karam సినిమా రిలీజ్ అవ్వడానికి ముందు ఈ సంక్రాంతికి Guntur Karam, సైంధవ్ మన వెంకటేష్ది అండ్ నా సామిరంగ ఇవి మెయిన్ సినిమాలు అనుకున్నారు. రవితేజ ఈగలు ఉన్న పోస్ట్ పోన్ చేస్తారు అనుకుంటున్నారు, లక్కీలో వాళ్ళు చేశారు. బట్ హనుమాన్ చిన్న సినిమా అని చెప్పేసి అనుకున్నారు. చిన్న సినిమా కొంచెం బడ్జెట్ 60 కోట్లు అది. సో 60 కోట్ల బడ్జెట్ అండ్ ఆ జాంబిరెడ్డి అండ్ కల్కి డైరెక్టర్ అవుతున్నారు ప్రశాంత్ వర్మ, సక్సెస్ఫుల్ డైరెక్టర్. సో ఇటువంటి మూమెంట్లో ఈ సినిమా పలు దఫాలుగా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. పాపం అది కూడా హనుమాన్ ఎట్టి పరిస్థితుల్లో మేము ఈసారి రిలీజ్ చేసి తీరుతామన్నారు, వెనక తగ్గల. ఆ మూమెంట్లో థియేటర్లో వచ్చేసి వీళ్ళు అడిగినంత థియేటర్లు ఇవ్వాల. ఇంకా ఎవరు ఏంటి అన్నప్పుడు దిల్ రాజు మీద చాలామంది నెగిటివ్ ఇలా మాట్లాడి దిల్ రాజు చెప్పాడు, రే నేనేం మాట్లాడాను, ఇష్టమైనట్టు ఒకటికి పడితే ఎవడు పడితే వాడు ఇష్టమైనట్టుగా వార్తలు ఇస్తే ఊరుకునేది లేదు, చర్యలు తీసుకోండి అని చెప్పి సీరియస్ అయ్యాడు. వార్తలు రాసే వాళ్ళ మీద కానీ ఆ రకంగా బయట మాట్లాడే వాళ్ళ మీద కూడా. ఏమన్నాడు దిల్ రాజు, ఇది పండగ, అందరికీ థియేటర్లు అంటే అయ్యేది కాదు, సో సినిమాని పోస్ట్ పోన్ చేసుకోమని అడిగాం. ఇప్పుడు వచ్చేసి ఉన్న థియేటర్లో అడ్జస్ట్ చేసుకోవాలంటే అవ్వట్లేదు, అంతే తప్ప మేము అసలు థియేటర్లు ఇవ్వమనో లేదన్నప్పుడు అది ఆపేస్తాను ఎవడన్నాడని చెప్పేసి అన్నాడు. బట్ ఈ మూమెంట్లో ప్రశాంత్ వర్మతో కొంతమంది ఇంటర్వ్యూలు అవి చేస్తున్న మూమెంట్లో ఒక డైలాగ్ కొట్టారు. మీరు సైకిల్ మీద నెమ్మదిగా వెళ్తున్నారు, అదే రోడ్డు మీద కారు వస్తుంది, ఆ కారు మీకు ఎదురుగా వచ్చింది, లేదు ఆ కారు మీరున్న దగ్గరికి వచ్చింది, మీరు ఆ కారుతో పోటీ పడి వెళ్తారా? ఈ మూమెంట్లో ఒకవేళ ఆ కారుకి మీకు సైకిల్ తగిలితే సైకిల్ తుక్కు తుక్కు అయిపోయింది కదా. అంటే అక్కడ ఏం హైలైట్ చేశారంటే, మీరు జనవరిలోనే రిలీజ్ చేయాలి, అది కూడా సంక్రాంతికి అని చెప్పేసి ఎప్పటి నుంచి అనుకున్నామని చెప్పేసి అంటున్నారు, మేము లైన్లోనే ఉన్నామని అంటున్నారు, ఈలోపు పెద్ద సినిమాలు వచ్చినాయి అందుకని చెప్పి మేము వెనకాల తగ్గుతాము, మేము ఆల్రెడీ ప్లాన్డ్గానే ఉన్నాం కదా అని మీరు అంటున్నారు. ఇప్పుడు మీరు సైకిల్ మీద ఉన్నారని అనుకుంటే ఆ పెద్ద సినిమాలో కారులు లాంటివి అనుకుంటే వాటితో మీరు ఎలా ఢీ కొంటారన్నాడు. మేము ఎందుకు ఢీ కొంటాం, మాటతో పాటు అవి ట్రావెల్ చేస్తాయని చెప్పేసి నేను అంటున్నాను అన్నాడు. అలా లేదు, ఇన్ కేస్ ఒకవేళ ఆ కారు మీరు అలా వెళ్తూ ఉంటే దాని అటు ఇటు తేడా ఒకవేళ గుద్దుకుంటే అని అన్నాడు. అప్పుడు ఇతను ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాడంటే, ఏమో అని కూడా కాదు, కాన్ఫిడెంట్గా ఎలా అన్నాడంటే, నా సైకిల్ గుద్దుకొని కారే డ్యామేజ్ అవ్వచ్చు కదా అన్నాడు. అంటే మా సినిమా హిట్ అవుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది, మిగతా కూడా హిట్ కావాలి. ఒకవేళ మీరు అన్నట్టు మాతో ఒకరు పోటీ పడి అలా గుద్దులాట అన్న వాళ్ళు అనుకుంటే మా సినిమాని హిట్ అయిద్దని వేళ క్లారిటీగా చెప్పేశారు. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇప్పుడు దాన్ని మొత్తం వైరల్ చేస్తూ ఉన్నారు. ఏమని చెప్పి మరీ కొట్టాడ్రా ప్రశాంత్ వర్మ అని చెప్పేసి. ఈ Guntur Karam సినిమాకి సంబంధించి థియేటర్లు భారీగా ఇచ్చున్నారు. ఎంతగా అంటే ఈరోజు సైంధవ్ రిలీజు, రేపు వచ్చి నా సామిరంగా రిలీజ్ కదా. సో వీటికి ఇప్పుడు థియేటర్లు కొన్ని వెళ్తాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ Guntur Karam సినిమాకి సంబంధించి ఎక్కువ థియేటర్లు ఇచ్చారు, బ్యాలెన్స్ ఇచ్చిన వాటికి హనుమాన్ ఇచ్చున్నారు. ఇప్పుడేమవుతుంది, సైంధవ్ కోసం కొన్ని థియేటర్లు Guntur Karam తీసేశారు, రేపు నా సామిరంగం కోసం మళ్ళీ కొన్ని థియేటర్లు Guntur Karam తీసేస్తారు. ఆల్రెడీ నిన్నటి నుంచే కొన్ని చోట్ల Guntur Karam తీసేసి ఇది వేస్తున్నారట. ఏది? Hanuman. Guntur Karam super duper hit అయిపోయింది అని అనుకుంటా ఉంటే ఏంది రమణ థియేటర్లు ఎత్తేస్తున్నారు అని చెప్పేసి బయట నిజంగా ట్రోలింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఈవెన్ అమెరికాలో కూడా 1 మిలియన్ మార్కెట్ చేరువలో వచ్చేసి హనుమాన్ ఉంది కలెక్షన్స్ పరంగా, ఇంకా క్రాస్ ఎక్కువే వచ్చింది నో డౌట్. ఇది వచ్చేటప్పటికి Guntur Karam కేవలం 367,000 అంటే $367,000 అన్నట్టు అనుకోవచ్చు. ఇది ఆల్రెడీ 580 అంటే $580,000 దాదాపు దాటేసింది. 1 మిలియన్ అంటే 10 లక్షలు. సో 10 లక్షల డాలర్కి ఈజీగా వెళ్ళిపోయింది ఇది. ఏది? హనుమాన్. ఎందుకు ఎక్కువగా అబ్రాడ్లో ఉండేది మన తెలుగులో అనుకుంటూ ఉంటాం, నార్త్లో కూడా గట్టిగా ఉంటారు, మన భారతీయులు ఎక్కువ ఉంటారు. అందులో వచ్చేసి సౌత్లో వచ్చేసి మన తెలుగు వాళ్ళు, నార్త్లో వచ్చేసి ఇంకా హిందీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి వచ్చేసి ఏంటి, హనుమాన్ అంటే ఇక దేవుడు, అఫ్కోర్స్ హనుమాన్ దేవుడు నో డౌట్. హనుమాన్ అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న మనిషి అన్నట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. ఆల్మోస్ట్ ఈ సినిమాలో హనుమాన్ వచ్చేసి అలాగే చూపించారు. ఒక మనిషి సూపర్ పవర్గా అవ్వాలని చెప్పేసి అనుకున్న క్యారెక్టర్ వచ్చేసి విలన్ చూపిస్తున్నారు. ఈ చెడుని అంతమొందించడం కోసం దేవుడు మనిషి రూపంలో వచ్చి సాయం చేస్తాడన్న వేలో ఈ హీరో క్యారెక్టర్ చూపించున్నారు. అండ్ హనుమాన్ చాలీసా పట్టిస్తూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దుమ్ము లేపుతూ వస్తుంది. అండ్ సినిమాని వచ్చేసి ఆదిపురుషుతో కంపేర్ చేస్తూ ఒక ఆట ఆడుకుంటూ ఉన్నారు ఓం రౌత్ని. సో ఆదిపురుషులోని ఆ సీన్స్ని వాటిని తీసుకొచ్చి ఈ సినిమాలో సీన్స్కి పెట్టేసి గ్రాఫిక్స్ పెట్టేసి కంపేర్ చేస్తూ అలా హైలైట్ అవుతుంది. మరోపక్క ఈ టాలీవుడ్లో పెద్ద సినిమాల దెబ్బకి తట్టుకునేదా లేదా అన్నారు. ఇప్పుడు వచ్చేసి ఇదే తట్టుకుంది, దీని దెబ్బకి మిగతా అసలు అల్లల్లాడిపోతుందని చెప్పేసి అదొకటి. ఎన్ని కలగలిపి ఈరోజు వరల్డ్ వైడ్గా హనుమాన్ క్రియేట్ చేసినటువంటి సెన్సేషన్ అంతా ఎంత కాదు. ఎందుకు మన దగ్గర తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం, హిందీ ఇవే కాకుండా ఇంగ్లీషు, జపనీసు, తర్వాత కొరియా అండ్ స్పానిష్ లైక్ మరికొన్ని భాషలు ఉన్నాయి. మొత్తం 12 భాషలు ఏమో రిలీజ్ అయింది.
నాకు తెలిసి ఈ మధ్యకాలంలో 60 కోట్ల బడ్జెట్తో వచ్చి ఇన్ని భాషలో రిలీజ్ అయిన సినిమా లేదు, అది హనుమాన్. ఎందుకంటే ఆ ప్రశాంత్ వర్మ అంత క్లారిటీగా ఉన్నాడు, అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఈ సినిమా హిట్ అయి తీరిద్ది అని చెప్పేసి. దానికి తోడు ఇది జస్ట్ ఇంట్రడక్షన్ అన్నట్టుగానే పెట్టాడు. ఎందుకంటే అసలు సినిమా వచ్చేసి జై హనుమాన్ అన్నారు, అంటే సెకండ్ పార్ట్ ఇది హనుమాన్. ఈ హనుమాన్లో కూడా వీళ్ళు చూపించిన దాని ప్రకారం మొత్తం ఏంటి, మెయిన్గా ఆ ఊరిలో కనిపిస్తున్నటువంటి ఆ ఆంజనేయుడు, హనుమంతుని యొక్క విగ్రహం, ఆ తర్వాత చుట్టూ పచ్చని కొండలు, జలపాతాలు, అంటే ఆ గ్రాఫిక్స్ వచ్చేసి హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయన్నమాట. దాంతో ఈజీగా అందరిని అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి. అండ్ ఈ కుర్రాడు తేజాన్ని తీసుకోవటం, అతను వచ్చేసి ఆల్రెడీ బాలనటుడిగా అందరికీ బాగా పరిచయం బాలనటుడిగా. అండ్ ఇంద్రా సినిమాలో తొడగొట్టే సీన్ ఉండిద్ది అనమాట. ఇక్కడ ఎవరూ లేరా అని చెప్పేసి ఆమె తెలంగాణ శకుంతల అంటున్నప్పుడు నేనున్నా నాయనమ్మ అని వస్తాడు, ఆ కత్తి పట్టుకుంటాడు, తొడగొడతాడు. సో చెప్పి మరీ హిట్ కొట్టాడు అన్నట్టుగా దాన్ని హైలైట్ చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పటికైనా సరే తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా కానీ మాది పెద్ద సినిమా, మాదే రిలీజ్ అవ్వాలి, థియేటర్లు మాకే అన్నటువంటి ఆలోచన ముందు పక్కకు పెట్టండి. ఎందుకంటే అదే ఈరోజు ఓ రకం Guntur Karam సినిమాని ఫ్లాప్ చేసింది, హనుమాన్ ఓ రేంజ్లో హైప్ పైకి లేపింది. సినిమా Guntur Karam కొంచెం అటు ఇటుగా ఉన్నా ఆడేది, కానీ జనాలు ఏంటి ఇక్కడ ఎప్పటి నుంచో ఈ సినిమా ఆగుతూ ఆగుతూ వస్తుంది. బట్ ఈ సంక్రాంతికి రిలీజ్ అని చెప్పేసి ఎప్పుడో చెప్పారు వీళ్ళు హనుమాన్ టీం వాళ్ళు. బట్ వీళ్ళని ఆపాలని చెప్పేసి తెగ ట్రై చేసిన ఇండస్ట్రీలో పెద్దలు, బట్ వీళ్ళు వచ్చారు. సో వీళ్ళకి మనం సపోర్ట్ ఇద్దాం అన్నట్టు అనుకున్నారు. అండ్ ఈ కుర్రాడు తేజ్లో వచ్చేసి అంతా కూడా వాళ్ళని వాళ్ళు చూసుకున్నారనమాట. సో సింపతి వర్కౌట్ అయింది, అండ్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు అయోధ్య రామ మందిరానికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరగబోతున్నటువంటి మూమెంట్లో హనుమాన్ వచ్చింది. సో ఎక్కడికైనా సరే ముందు వచ్చేసి హనుమానే వస్తాడన్నట్టుగా అదొకటి హైలైట్ అవుతుంది. సో అన్ని రకాల కూడా కలిసి వచ్చింది ఈ హనుమాన్కి. బట్ గుంటూరు కారంకి వచ్చేటప్పటికి పాత రొటీన్ స్టోరీ అవ్వటం, అండ్ థియేటర్ దగ్గర వచ్చేసి నానా ఇష్యూస్ రైజ్ అవటం, ఇవన్నీ కలగలి పాపం దానికి దెబ్బ కొట్టేసింది. So finally super duper hit రికార్డులు కొట్టిద్దాం అనుకుంటే థియేటర్లు ఎత్తేస్తున్నారు గుంటూరు కారానికి. ఇక హనుమాన్ వచ్చేసి వరల్డ్ వైడ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తూ దూసుకుపోతా ఉంది.